ఊహించని విధంగా డెవలప్మెంట్ చేస్తాం ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి పార్లమెంట్ కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు అందరు కాంటెస్టెడ్ ఏడు కాంటెస్టెడ్ క్యాండిడేట్లకు పిలిచి చెప్పడం జరిగింది మీరు ఎంపీని గెలిపించుకొని రండి మీకు అభివృద్ధికి డోకా ఉండదు మీరు ఊహించని విధంగా నేను అభివృద్ధి చేస్తానని చెప్పి ప్రామిస్ చేశాను అదే విధంగా ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మరి నిన్న హరీష్ రావు గారు కామెంట్ చేస్తూ ఉన్నారు అంటే ఇంకా ప్రభుత్వంలో ఉన్నామనే విధంగానే ప్రవర్తిస్తూ ఉన్నారు అహంకారం ఎక్కడ కూడా తగ్గలేదు జాగ్రత్తగా మాట్లాడాలి ఎందుకంటే ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ కుటుంబంలో ఎవరు కూడా నిద్రపోయే పరిస్థితి ఉండదు మీరు చేసిన కుంభకోణాలన్నీ తీయడం ఖాయం ఏవైతే అసైన్మెంట్ భూములకు పాస్బుక్లు ఇప్పించిండ్రో బినామీ పేర్ల మీద మరి అదే విధంగా బోర్డు భూములకు ఎన్ఓసీలు ఇప్పించిండ్రో మరి మల్లన్న సాగర్లో ఎన్నో కుంభకోణాలు ఉన్నాయి అసలు ఎవరికి లేకున్నా బినామీ పేర్ల మీద పాస్బుక్లు సృష్టించుకొని వారి పేరు నుంచి హరీష్ రావు పేరు మీదకి రిజిస్ట్రేషన్ చేసుకోబడ్డది ఇవన్నీ కూడా ఎన్నికల తర్వాత మీ చిట్టా ఇప్పుతాము జాగ్రత్తగా మాట్లాడండి ఎవరెవరు కుంభకోణాలు ఉన్నారో వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఇంకా ప్రభుత్వంలోనే ఉన్నట్టు ఊహించుకుంటున్నారు పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు డబుల్ బెడ్రూమ్ ఇచ్చిన పాపాన పోలేదు కానీ వసూళ్లకు పాలు ఎవరైతే మీడియేట్ చేసి డబ్బులు వసూలు చేసిన వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం మిమ్మల్ని తప్పకుండా వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఎవరెవరు డబ్బులు తీసుకున్నారో వారందరినీ కూడా జైలుకు పంపించడం ఖాయం అని చెప్పి కూడా పత్రికా ద్వారా ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా వారందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం